అవకాశాలు లేక మరి మనం ఎదుర్కొంటున్నటువంటి అనేక రకాల ఇబ్బందులను చూసి మరి ఈనాడు బీసీ జాతులకు రాజ్యాధికారం వస్తేనే తప్ప మరి భవిష్యత్ తరానికి భవిష్యత్తు లేదనేటటువంటి వాస్తవాన్ని గ్రహించినటువంటి మన నేత మరి ఈనాటి శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న గారు మరి ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, బీసీలలో ఉండబడినటువంటి మన విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, రాజకీయంగా ఉన్నటువంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి అన్యాయం జరుగుతుందో మరి మనకు క్షుణ్ణంగా వివరిస్తున్నటువంటి పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. మరి మన జాతుల్ని జాగృతం చేసుకుంటూ రాజ్యాధికారం అంతిమ లక్ష్యం అనేటటువంటి నినాదంతోనే రాహుల్ గాంధీ గారు గత ఎన్నికల ముందు మరి యొక్క కామారెడ్డి డిక్లరేషన్ కావచ్చు, వాళ్ళ మేనిఫెస్టోలో కావచ్చు, బీసీల యొక్క కులగణన చేపట్టి 42% రిజర్వేషన్ ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుతామని చెప్పినటువంటి మాటని మరి నిలబెట్టుకోవాలని, అంతేకాకుండా బీసీల యొక్క వాటా బీసీలకు ఇవ్వాలనేటటువంటి ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలనేటటువంటి నినాదంతో మరి ఈ మధ్యకాలంలో మనం మల్లన్న గారి యొక్క వాదన వింటా ఉన్నాం. మరి ఇవన్నీ సాధ్యం కావాలంటే మరి ఇక్కడ ఉండబడినటువంటి 100కి 60% అని చెప్పుకుంటున్నటువంటి మనం అందరం కూడా ఇప్పటి వరకు మనల్ని పాలించినటువంటి అగ్రవర్ణాలు మనల్ని బీసీలలో ఉండబడినటువంటి కులాలను వేరు చేసి మనం ఐక్యం అయితే వాళ్ళ యొక్క ఆటలు సాగమనేటటువంటి వాస్తవాన్ని గ్రహించి మరి మనందరినీ కూడా విడదీసి పాలిస్తున్నటువంటి నాయకులకు మరి ఈనాడు మనం ఐక్యమై మన రాజ్యాధికారం సాధించుకోవాలనే నినాదంతోనే మరి ఇక్కడ ఉండబడినటువంటి సర్వాయి పాపన్న మరి యొక్క వారసులైనటువంటి ఈ ఖిలాషాపూర్ గ్రామం నుండి యొక్క 2వ తారీఖు జరిగేటటువంటి ఆ యొక్క బహిరంగ సభకు మరి ఇక్కడ నుండి సిద్ధేశ్వర్ గారి యొక్క ఆధ్వర్యంలో సైకిల్ యాత్రను ప్రారంభించడం శుభ పరిణామంగా భావిస్తూ మరి 2వ తారీఖు నాడు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీ వర్గాలందరూ కూడా ఇది మన కుటుంబ సమావేశం, మన బతుకు పోరాటం, 78 ఏళ్ల నుంచి మనకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద జరిగేటటువంటి పోరాటం అని భావించి మరి పెద్ద ఎత్తున మరి చైతన్యవంతమై ఒకరికొకరం మరి బాధ్యతగా మరి రేపు జరిగేటటువంటి హన్మకొండలు కాకతీయ యూనివర్సిటీలో జరిగేటటువంటి 2వ తారీఖు సమావేశాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసుకొని ఇక్కడ ఉండబడినటువంటి మరి అగ్రవర్ణ పాలకుల్ని ఈ ప్రాంతం నుండి తరిమి కొట్టి మరి బీసీల యొక్క రాజ్యాధికారాన్ని తెచ్చుకోవాలనేటటువంటి ఆలోచనతో చేపట్టినటువంటి కార్యక్రమంలో మరి మన ముఖ్య అతిథులు తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ బీసీ ప్రజాప్రతినిధులకు, బీసీ కుటుంబ సభ్యులకు మీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలా సిద్ధేశ్వర్ గారు, చాపర్తి కుమార్ గారి ఆధ్వర్యంలో జరిగేటటువంటి సైకిల్ ర్యాలీ 2వ తారీఖు వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మరి ఆ యొక్క ర్యాలీలో పాల్గొనేటువంటి వాళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున వారికి వారి ప్రాంతాలకు వచ్చినప్పుడు స్వాగతం పలికి వాళ్ళందరికీ కూడా వెన్నుదన్నుగా ఉండాలని ఈ యొక్క బీసీ సమాజాన్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, జై బీసీ, జై బీసీ.